హలో అందరికీ welcome to Yasaswi vlogs. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మా ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న రుబ్రోళ్ళు, సనికెలు ఇవన్నీ ఉంటాయని చెప్పి. వీటికి మా అమ్మ ఎప్పటి నుండో కలర్స్ వేద్దామని అనుకుంటున్నారని చెప్పాను కదా, కానీ కుదరట్లేదు. ఈ రోజైతే కుదిరిందనమాట. మా అమ్మ అయితే ఫెస్టివల్స్ టైంలోనూ అలాగే ఫ్రైడే వీటన్నిటికీ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పెడతారనమాట. అలా పెడుతుంటే 2 డేస్ కూడా ఉండట్లేదు, చెరిగిపోతున్నాయి. అందుకని చెప్పి ఇలా ఎల్లో కలర్ వేసి రెడ్ కలర్తో కుంకుమ బొట్టులాగా పెడితే బాగుంటుందని చెప్పి అనిపించింది. మా అమ్మ అయితే ఎప్పటి నుండో అనుకుంటున్నారనమాట. నిన్ననే వెళ్ళి కలర్స్ అవి తీసుకొచ్చారు, ఈ రోజైతే వేసేస్తున్నారు. ఫస్ట్ ఎల్లో కలర్ తీసుకొని ఇలా మొత్తం అన్నిటికీ వేసేస్తున్నారు. ఇలా వేసేసిన తర్వాత రెడ్ కలర్తో డిజైన్స్ వేశారు. కానీ ఫైనల్ అవుట్పుట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. చూడడానికి లుక్ అయితే చాలా బాగా అనిపించింది. మనం అస్తమాట పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి అంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా ఉండట్లేదు, 2 డేస్ ఉండి చెరిగిపోతున్నాయి. అదే ఇలా కలర్స్ వేసుకుని పెట్టేసుకుంటే అసలు చెరిగిపోవు. వచ్చేవన్నీ ఫెస్టివల్సే కదా, మేము ఫెస్టివల్స్ టైంలో కూడా పూజల దగ్గర పెట్టుకుంటాం అనమాట. వరలక్ష్మి వ్రతం, వినాయక చవితికి పూజలు జరుపుకుంటాం కదా, ఆ పూజలు అయితే మేము ఇలా పెట్టుకుంటాం అనమాట. చూడడానికి అయితే మాత్రం చాలా బాగా అనిపిస్తాయి, చాలా పాజిటివ్ ఫీలింగ్ అనిపిస్తుంది. ఇలా రెడీ చేసుకుని తులసి అమ్మవారి దగ్గర కూడా పెట్టుకుని డైలీ పూజ చేసుకోవచ్చు. రోళ్ళు రోకల్ని ఇవన్నిటిని లక్ష్మీదేవి అమ్మవారితో కొలుస్తారు కదా. ఇది వరకటి రోజుల్లో అయితే అందరిళ్లలోనూ సనికెళ్ళు, రోళ్ళు, రుబ్బురోళ్ళు అన్నీ ఉండేవి, వాటినే యూజ్ చేసుకునేవారు. కానీ ఇప్పుడైతే అవి ఎవరు యూజ్ చేయట్లేదు కదా, మిక్సీలు గ్రైండర్లు వచ్చేసాయి, అందరూ మిక్సీలు గ్రైండర్లే వాడుతున్నారు. కానీ రోట్లో చేసిన పచ్చళ్ళు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి కదా, నాకైతే చాలా ఇష్టం. అసలు ఆ టేస్టే వేరు, రోల్లో చేసిన పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది మిక్సీలో చేసిన దానికంటే. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇప్పటికీ ఉన్నాయన్నమాట రోళ్ళు రోకళ్ళు అవన్నీ. మా అమ్మమ్మ అయితే వాటికి ఇప్పుడు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టి పూజ చేసుకుంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు మీకు కూడా ఖచ్చితంగా చూపిస్తాను. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు అయితే ఏదైనా ఫెస్టివల్ వస్తే చాలు చాలా భయపడిపోయేవారంట. ఎందుకంటే ఫెస్టివల్స్కి గారెలు బూరెలు అవన్నీ వేస్తారు కదా, అవన్నీ వేయడానికి పిండి గ్రైండ్ చేయడానికి గ్రైండర్లు ఉండేవి కాదు అప్పట్లో, రుబ్బురోళ్ళనే రుబ్బేవారంట. అలా రుబ్బురోట్లో రుబ్బడానికి చాలా టైం పడుతుంది కదా, పొద్దునుండి సాయంత్రం వరకు రుబ్బుతూనే ఉండేవారంట. మా అమ్మ అప్పుడప్పుడు చెప్తూ ఉంటారనమాట. కానీ మన ఇంట్లో అలా రోళ్ళు రోకళ్ళు అవన్నీ ఉంటే చూడడానికి చాలా పాజిటివ్ ఫీలింగ్ అనిపిస్తుంది. రెంట్ హౌసెస్లో ఉన్న వాళ్ళకి, అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి రోళ్ళు రోకళ్ళు అవి కొనుక్కొని అక్కడికి ఇక్కడికి తిప్పడం కుదరదు కదా. అలాంటి పెద్ద పెద్దవి తీసుకోకపోయినా కూడా ఇలాంటి చిన్న చిన్నవి తీసుకొని మన ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో రోళ్ళు రోకళ్ళు అన్నీ ఉన్నాయన్న ఒక ఫీలింగ్ ఉంటుంది. ఎప్పుడైనా ఫెస్టివల్స్ టైంలో పూజలు అవి చేసుకున్నప్పుడు అలా పూజ దగ్గర పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. వచ్చేవన్నీ ఫెస్టివల్సే కదా, ఇక వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి ఆ టైంలో మేమైతే అలా పెట్టుకుని పూజ చేసుకుంటాం అనమాట, పూజ దగ్గర పెట్టుకొని. అందుకని చెప్పి ఇప్పటి నుండే రెడీ చేసేసుకుంటున్నాము. చూడండి మా అమ్మ అయితే మొత్తం అన్నిటికీ ఇలా ఎల్లో కలర్ వేసేస్తున్నారనమాట. ఇలా ఎల్లో కలర్ వేయగానే చాలా లుక్ వచ్చేసింది. తర్వాత రెడ్ కలర్తో డిజైన్స్ వేసిన తర్వాత ఇంకా బాగా అనిపించింది. మా అమ్మ అసలు ఎప్పటి నుండో అనుకుంటున్నారనమాట ఇలా కలర్స్ అవి వేద్దామని చెప్పి, ఈ రోజుకైతే కుదిరిందనమాట. చూడండి మా అమ్మ మొత్తం అన్నిటికీ అయితే కలర్స్ వేసేసారు. డబుల్ కోటింగ్ కూడా వేశారనమాట, అంటే 2 టైమ్స్ వేశారు.
అంటే చూడడానికి కొంచెం లుక్ బ్రైట్గా కనిపించాలని చెప్పి మా అమ్మ అయితే డబుల్ కోటింగ్ వేశారు. ఒకసారి వేసి ఆరిపోయిన తర్వాత మళ్ళీ వేశారనమాట. అలా వేస్తే చూడడానికి లుక్ చాలా బాగా కనిపిస్తుంది. మొత్తం అన్నీ డ్రై అయిపోయిన తర్వాత మా అమ్మ అయితే ఇప్పుడు రెడ్ కలర్ తీసుకొని డిజైన్స్ వేస్తున్నారు. ఫస్ట్ అయితే మా అమ్మ ఏమైనా డిజైన్స్ వేద్దామా అని అనుకున్నారు, కానీ డిజైన్స్ కంటే కూడా మనం ఇప్పుడు పసుపు రాసి బొట్లు ఎలా పెట్టుకుంటామో అలా పెడితేనే బాగుంటుందని అనిపించింది. అందుకని చెప్పి అలాగే పెడుతున్నారనమాట. ఇలా అయితేనే చూడడానికి లుక్ న్యాచురల్గా ఉంటుందని అనిపించింది. అందుకని చెప్పి ఎప్పుడు మేము పసుపు రాసి బొట్లు ఎలా పెట్టుకుంటామో కుంకుమ బొట్లు అలాగే పెట్టేస్తున్నారు. కానీ చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఒక పుల్ల తీసుకొని మొత్తం ఇలా డిజైన్స్ వేసేస్తున్నారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. మొత్తం అన్నిటికీ కూడా ఇలానే డిజైన్స్ వేసేస్తున్నారు. చూడండి, పైన ఇలా గీతలు పెట్టి చుక్కలు పెట్టారు. ఇలా చుట్టూ కూడా చుక్కలు పెడుతున్నారు. చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇలా చుక్కలు పెట్టడానికైతే ఈ పెయింటింగ్ బ్రష్తో చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా ఈ పెయింటింగ్ బ్రష్తో పెడుతున్నారు. చూడండి, చూడడానికి చాలా బాగుంది కదా. మా అమ్మ ఇప్పుడు ఇవన్నీ రెడీ చేస్తూ ఉంటే నాకైతే ఫెస్టివల్ వైబ్ లాగా అనిపించింది అనమాట. చూడండి, మా అమ్మ అయితే మొత్తం అన్నిటికీ కూడా ఇలానే నీట్గా పెట్టేస్తున్నారనమాట. ఇలా పెట్టాలి అలా పెట్టాలని ముందే ప్లాన్స్ అయితే ఏం వేయలేదు. మా అమ్మ ఎప్పుడు పసుపు రాసి కుంకుమ బొట్లు ఎలా పెడతారో అలానే పెట్టేస్తున్నారు. కానీ చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. దీన్ని అయితే పట్టుకోవడానికి వీలు కావట్లేదు అనమాట. అందుకని చెప్పి బ్రష్ మధ్యలో పెట్టి ఇలా పట్టుకుని వేస్తున్నారు. ఇలా అయితే చాలా ఈజీగా ఉంది. దీన్ని పట్టుకుందామంటే కలర్ అంటుకుపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇలా బ్రష్ పెట్టి వేస్తున్నారనమాట. చూడండి, ఇదైతే రోలు. ఇలా కలర్స్ వేసి డిజైన్స్ వేసిన తర్వాత చూడడానికి లుక్ ఎంత బాగుందో కదా. పెళ్ళిళ్ళకి పసుపు కొడతారు కదా, ఇలాంటి రోల్లోనే పసుపు కొడతారు. తర్వాత తిరగలి, సనికెలు ఇవన్నిటికీ కూడా మా అమ్మ అయితే డిజైన్స్ వేసేస్తున్నారు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే తిరగలి కూడా ఉందన్నమాట. తిరగలి, రుబ్రోలు, సనికెలు, రోకలి అన్నీ ఉన్నాయి. ఈసారి వెళ్ళినప్పుడు మీకు కూడా ఖచ్చితంగా అవన్నీ చూపిస్తాను. మా అమ్మమ్మ అప్పుడప్పుడు రోటి పచ్చళ్ళు కూడా చేస్తుందన్నమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. చూడండి, దీనికైతే మా అమ్మ ఇలా మెలికల డిజైన్ లాగా వేశారనమాట. కానీ చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. చూడండి, ఇలా మెలికల డిజైన్ లాగా వేసి ఇలా మధ్య మధ్యలో చుక్కలు పెట్టారనమాట. కానీ చూడడానికి అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. చూడండి, ఇలా చుట్టూరు కూడా పెట్టేసిన తర్వాత పైన కూడా ఇలా గీతలు పెట్టేసి డాట్స్ అయితే పెట్టేస్తున్నారనమాట. ఇలా మొత్తం అన్నిటికీ డిజైన్స్ వేసేసుకున్న తర్వాత డ్రై అయిపోనివ్వాలి. అయిపోయిన తర్వాత మనం డైలీ తులసమ్మ దగ్గర అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఫెస్టివల్స్ టైంలో అయినా పెట్టుకోవచ్చు. ఎల్లో కలర్ వేసేసిన తర్వాత ఒక హాఫ్ డే మొత్తం ఉంచేసి అది ఆరిపోయిన తర్వాత డబుల్ కోటింగ్ వేయాలి. ఇంకొక కోటింగ్ కూడా వేసేసిన తర్వాత ఆ డే మొత్తం అలా వదిలేయాలన్నమాట. ఆ తర్వాత రోజు ఇలా డిజైన్స్ వేసుకోవాలి. లేదంటే మన చేతికి అంటుకుపోతుంది. ఎండలో పెట్టేస్తే చాలా ఫాస్ట్గానే డ్రై అయిపోతుంది. మొత్తం అన్నిటికీ ఇలానే నీట్గా డిజైన్స్ వేసేసుకోవడమే. ఇలానే వేసుకోవాలనేం లేదు, మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. ఇంకా దీనికి మెలికల డిజైన్స్ అవి వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా అయినా వేసుకోవచ్చు. మాకైతే ఎలా అయితేనే ట్రెడిషనల్ లుక్ అనిపించింది, అందుకని చెప్పి మేమైతే ఇలానే వేసుకున్నాము.
చూడండి, మా అమ్మ అయితే శనికలు కూడా వేసేస్తున్నారు. చిన్ని శనికలు భలే ఉంది కదా. ఇవన్నీ చిన్ని చిన్నవి కదా, భలే క్యూట్గా అనిపిస్తాయి. చూడండి, ఇలా గీతలు పెట్టేసి ఇలా డాట్స్ డిజైన్ పెడుతున్నారనమాట. చూడండి, మొత్తం అన్నీ అయితే రెడీ అయిపోయాయి. నాకైతే ఇవి లుక్ చాలా బాగా అనిపించాయి. మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, లుక్ ఎంత బాగుందో కదా, చాలా ట్రెడిషనల్ లుక్ వచ్చింది. చూడగానే భలే అనిపించింది నాకైతే. ఇవన్నీ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీలో ఎంతమందికి ఇలా పెట్టుకోవడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకున మటాటా.